పోతుంటే నువ్వు అలా అలా బజార్ మొత్తం గోలే గోలా, కోపం తాను చూడొద్దలా.
Deputy Chief Minister of Andhra Pradesh, Power Star Shri Konidela Pawan Kalyan గారికి హార్టియెస్ట్ welcome. ధర్మాన్ని రక్షించే హరిహర వీర మల్లు ఆర్మీలో వచ్చేసింది.
కొండపల్లి ఎండి బొమ్మ.
ప్రజలందరికీ ఒకే ఒక చిన్న పిలుపు దూరంలో ఉండే ఆ నాయకుడు ఈ రోజు కోట్లాది మంది అభిమానులకి ఇంత దగ్గరలో మనందరి కోసం వచ్చేస్తారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి welcome చెప్పేద్దామా?
ఆడియో కంపెనీ ద్వారా. బట్ ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోయే సాంగ్ ఎవ్వరికీ తెలీదు, నాకు తప్ప, మా సింగర్స్ తప్ప. ఈవెన్ ఏఎం రత్నం గారికి, జ్యోతికృష్ణ గారికి కూడా తెలీదు. ఇది అందరికీ మీకు బహుమతిగా ఈరోజు నేను ఇవ్వదలుచుకున్న కానుక. ఈ పాట పేరు ఈ పాట పేరు జూలై ట్వంటీ ఫోర్.
గోకులంలో సీత వెతికింది అత్తారింటికి దారేదని. గోకులంలో సీత వెతికింది అత్తారింటికి దారేదని.
అక్కడ అమ్మాయికి ఇక్కడ అబ్బాయి దొరికితే
ఖుషి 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 ఖుషి.
తమ్ముడు ఏ తమ్ముడు ఎక్కడున్నాడు ఆ కాటమరాయుడు? తమ్ముడు ఏ తమ్ముడు ఆ అజ్ఞాతవాసిని వెతికి పట్టుకో నేడు.
పులి పంజాకైనా దొరకని గబ్బర్ సింగ్ వాడు, సర్దార్ గబ్బర్ సింగ్ వాడు. బెదిరిస్తే వస్తాడా? హీస్ కుడుంబా పెరిగిపోతుంది ఇక్కడ. కొట్టుకో కొట్టుకో.
మా బంగారానికి నీపై తొలి ప్రేమ పుట్టింది బ్రో. ఈ వకీలు సాబే తన లైఫ్ లో నా జానీ అంటుంది బ్రో.
ఈ బాలుని, ఈ భద్రిని, ఈ భీమ్లా నాయకుని, ఈ బాలుని, ఈ భద్రిని, ఈ భీమ్లా నాయకుని.
గోపాల గోపాల మాంగళ్య మంత్రాల అన్నవరంలో నా పెళ్ళాడు జల్సాల.
వేదికకి వేదికకి ఆ సునామీకి ఆ సునామీకి ఇది అరాచకం, ఇది అరాచకం.
రాంబాబు నువ్వు రెడీ అయిపో, నీ కెమెరాతో నువ్వు రెడీ అయిపో, ఆ గంగతో ఇక రెచ్చిపో. వస్తున్నాడు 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 వస్తున్నాడు, వచ్చేసాడు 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 వచ్చేసాడు, వస్తున్నాడు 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 వస్తున్నాడు, వచ్చేసాడు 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 వచ్చేసాడు. ఎవడో?
That is July twenty four for you. Thank you very.
జై జనసేన, జై చిరంజీవ, జై చిరంజీవ.
అన్నా అన్నా ఇయ్యనా అన్నా అన్నా ఏముంది సార్ అందులో ఏముంది? అందులో జస్ట్ మీరు కూడా దానికి ఏం ప్రాబ్లం ఏమి ప్రాబ్లం ఏమి ఉండదండి, దానికేముంది అలాగా. ఇప్పుడు మీరు కూడా అందులో మీరు భాగస్వాములు కదా.
పోతుంటే నువ్వు అలా అలా బజార్ మొత్తం గొలే గొల, కోపంగాను చూడొద్దలా పేలబోయే ఫిరంగిలా. ఏం కావాలో పిల్ల, మెరుస్తున్నావు తళ తళ, ఎంతో చెప్పు తమరి వెల్ల మొహరిలా వరహాల.
హే తార తారన కళ్ళు వెన్నెల పూతన ఒళ్ళు ఆకాశాన్ని అంతకని వెలకడతారు. తార తారన కళ్ళు వెన్నెల పూతన ఒళ్ళు ఆకాశాన్ని అంతకని వెలకడతారు.
ఫ్రంట్కి ఫ్రంట్కి వెళ్ళే కానీ కాదు, వెళ్తాం. ఎందుకంటే ఇలా చూడాలి, మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి చూడాలి. మీరు మీరు మళ్ళీ అలా మాట్లాడితే ఏం చెప్తా? ఓకే తీయండి, ఒక అభిమాని.
అలా ఫేస్ కొడితే.